మా నా పేరు హరినాథ్ బాబు అండి. మా నాన్న పేరు సోమ్ల. మేము పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భూమి కొన్నాము, తొమ్మిది గుంటలు. అప్పటి నుంచి మేము మా ఆధీనంలోనే ఉన్నది అది.
ఎక్కడ
గోరిలపాడు తండ, కూసుమంచి మండలం, ఖమ్మం డిస్టిక్ అండి మాది.
మండలం?
అయితే గత సంవత్సరం మేము ప్రతి సంవత్సరము వర్షాధార పంట పండిస్తూ ఉంటాము. గత సంవత్సరం నాగలి ట్రాక్టర్తో దున్నిస్తూ ఉంటే వాళ్ళు వచ్చి అబ్జెక్షన్ పెట్టారు, ఒక హాము అనే అతను. అయితే పెద్ద మనుషుల మధ్యలో పిలువగా వాళ్ళు మా పేరున పట్టా ఎక్కింది, ఈ భూమి మాదని చెప్పేసి అంటే పెద్ద మనుషులు సమక్షంలో అడగగా అది ఎవరు అమ్మారు అంటే చెప్పకుండా మా దగ్గర పాస్బుక్ మాత్రమే ఉందని చెప్పారు. అప్పుడు పెద్ద మనుషుల తీర్మానంలో ఇది మీ భూమి కాదు మా భూమి అని చెప్పారు. మరుసటి రోజు కోర్టుకు వెళ్ళి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చారండి వాళ్ళు. వాళ్ళ అబ్బాయి బాణోతు వెంకన్న ఎంఆర్ఓ ఆఫీస్లో పనిచేస్తాడు. అప్పటి నుంచి ఈ సంవత్సరం నుంచి మా మీద దౌర్జన్యానికి వస్తున్నారు. తర్వాత మేము కలెక్టర్ గారికి అప్లికేషన్ ఇవ్వగా ఆర్టీఐ యాక్ట్ కింద వాళ్లకు థర్టీన్ బి పట్టా ఎలా ఎక్కిందని చెప్పేసి అడిగితే ఇస్తారని చెప్పారు. ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి మేము అప్లై చేశాము. ఐదారు నెలలు తిరగ మాకు అసలు ఏం సమాధానం దొరకలేదు. గట్టిగా అడిగితే లిఖితపూర్వకంగా మా దగ్గర అట్లాంటి ఏమీ ఆధారాలు లేవు అని చెప్పేసి రాసిచ్చేశారు. అప్పటి నుంచి మేము మా ఇక వేరే పనిలో పని పడ్డాము. రీసెంట్గా నిన్న మేము మూడు రోజుల క్రితము మా సొంత ఇంటి పని కోసం ఉసుక ట్రాక్టర్తో ఉసుక తోలిస్తుంటే మా ఇంటి ఉసుక కూడా మమ్మల్ని తోలనివ్వకుండా అడ్డంగా పడి దౌర్జన్యంగా కొట్టడానికి వచ్చారు. ట్రాక్టర్ వాళ్ళను కేసు పెడతామని బెదిరిస్తున్నారు. మళ్ళీ ఇవాళ కూడా కలెక్టర్ గారికి వెళ్ళి మా విన్నపం విన్నవించుకున్నాము. మాకు ఎటువైనా సహాయం చేయండి, మేము నలభై సంవత్సరాలుగా అదే ల్యాండ్లో ఉంటున్నాము, ఇప్పటికీ ఉన్నాం సార్. నేను కోరుకునేది ఒకటే, ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ ప్రభుత్వ అధికారులకు కానీ మీరు వచ్చి అధికారులను పంపించి నిజానిజాలు తేల్చి మా భూమి మాకు ఇప్పించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. లేకుంటే వాళ్ళేమో పది మంది ఉన్నాం, మేమేమో నేను ఒక్కడే సార్ మా ఇంట్లో దౌర్జన్యానికి వస్తున్నారు. అంతకుమించి నేను చేయగలిగింది ఏం లేదు సార్ చివరికి.
మండలం, ఖమ్మం జిల్లా. మా దగ్గర గత ఎంఆర్ఓ గత గవర్నమెంట్ ఉన్నప్పుడు గత ఎంఆర్ఓ గారు, గత తహసీల్దార్ గారు ఆయన చేయవలసిన పనులు ఒకటి కాదు, రెండు కాదు. ప్రతి ఒక్కడు భూమి కూడా ఇలానే చేశాడు ఆయన. ఈయన భూమి ఆయన పేరు మీద ఎక్కేయటం, ఆయన భూమి పేరు ఈయన పేరు మీద ఎక్కేయటం, ఈయన నెంబర్ తీసిపోయి ఆయన పేరు మీద, ఆయన నెంబర్ తీసిపోయి ఈయన పేరు మీద ఎక్కించి జనాలు ఇప్పుడు ఎట్లున్నారంటే పట్ట అయింది నాకు, నా భూమి, భూమి ఈయన దగ్గర ఉంటుంది, రైతు దగ్గర, కానీ నెంబర్ ఆయన దగ్గర ఉంటుంది. నా భూమి పట్ట అయింది నాది. వీళ్ళు వాళ్ళు కొట్టుకొని బేవిచ్చంగా వాళ్ళు అడవిల పాలయ్యే పరిస్థితిలో ఉన్నారు కనుక ఇలాంటి జరగకుండా ఇప్పుడున్న అధికారులు కానీ, ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ, ఇప్పుడున్న ఎంఆర్ఓ తహసీల్దార్ కుసుమంచి తహసీల్దార్ గారు కానీ, వాళ్ళు దేవుళ్ళు లాంటి వాళ్ళు సార్లు కానీ, వాళ్లకు వాళ్ళు కానీ వీళ్ళ ఈ రైతుకు కానీ ఆ రైతుకు కానీ కూర్చోబెట్టి ఊరు పెద్ద మనుషులను కూర్చోబెడితే అసలు భూమి ఈయనదా లేదా ఆయనదా? వాని దగ్గర ఒక ఇండిషన్ ఆర్డర్ తెచ్చుకోండి. ఒక ఇండిషన్ ఆర్డర్ తెచ్చుకొని ఏం చేస్తున్నాడు? భూమి నాది, అరే కంప తీస్తావా, గడ్డి తీస్తావా, దాంట్లో జొన్నలు వేశారు, దాంట్లో ఉలువలు వేస్తారు, దాంట్లో ఏదేదో మిట్టపైర్లు వేసుకొని వీళ్ళు పండించుకుంటారు, తింటారు. ఈ మధ్య ఎంఆర్ఓ గారు దానికి సర్వేకి దాని ఎంక్వైరీకి వస్తే ఈ ఇండిషన్ ఆర్డర్ వల్ల అసలు మేము ఇది చేయకూడదు కానీ ఇక తప్పదు బాబు బాబు గారు చేస్తున్నాం, సరే అది ఏం జరుగుతుందో కానీ వీళ్ళు మాత్రం గొడవలు పడవద్దు, కొట్టుకోవద్దు, కొట్టుకునేదాకా పోవద్దు అని చెప్పి ఎంఆర్ఓ గారు ఆ సలహా ఇవ్వటంలో వాళ్ళు డైలీ ఒక పది మంది ఇంటి మీద పోతారు, గొడవలు చేస్తారు కొట్టడానికి. ఇంతకుముందు ఒకసారి కొట్టుకున్నట, వాళ్ళకి తగిలాయో వీళ్ళకి తగిలాయో మనకే తెలియదు కానీ అది ఫాల్తు కేసు అని రిపోర్ట్ కూడా ఇచ్చేశారు. వీళ్ళ దగ్గర రిపోర్ట్ ఉంది, అది ఫాల్తు కేసు రిపోర్ట్. ఇప్పటికైనా ఇప్పుడున్న అధికారులు చాలా చాకచక్యంగా ఇది పరిశీలిస్తే వాళ్ళకు మంచిది, పాపం వీళ్ళు లేని వాళ్ళు ఇళ్ళకు మంచిది. ఆయన ఎంఆర్ఓ ఆఫీసులో ఆ పిల్లగాడు ఒకడు చైన్ మ్యాచ్ పనిచేస్తాడు, అది ఆసరా చేసుకొని గత ఎంఆర్ఓతోని కాళ్ళు ఏళ్ళు పట్టుకొని పట్ట చేయించుకుండు. పట్ట చేయించుకున్న కాడ నుంచి నాది, ఇది నా భూమి, ఇది ఎక్కడ న్యాయమండి? ఆ సర్వే నెంబర్ ఒకటే తీసుకుంటే సరిపోతుందండి. భూమి మీద సేద్యంలో ఈయన ఉండు, పంట పండించుకునేది ఈయన, చుట్టూ కాంపౌండ్ ఉంది, ఈయన ఇంట్లోకి వెళ్తారు ఆ భూమిలోకి. అది తొమ్మిది గుంటలు ఉంటుందండి. అది తొమ్మిది గుంటలు ఈయన కొన్నది వాళ్ళ వారసత్వం పెదనైన కొడుకు దగ్గర. నేను కూడా పోయిన ఆ భూమి కాడ ఊరోళ్ళంతా సోములదే, హరినాథ్ బాబు వాళ్ళది, కానీ ఆ ఒక్క ఇల్లే మాదంటది. ఇది తప్పయా, మీది కరెక్ట్ కాదు, మీరు కొట్టుకొని చేస్తారు, మీరు ఏదో ఒకటి మీరు పెద్ద మనుషులు పోయినా ఒక పరిష్కారం చేసుకున్నట్టు పెద్ద మనుషులు మాకెళ్ళి ఒక్కడు మాట్లాడరు వాళ్ళు, వాళ్ళ వాదన ఇట్లా మాది ఇది, మేమేం చేయాలి.
ఈ మధ్య ఎంఆర్ఓ గారికి కూడా దరఖాస్తు ఇచ్చినాం, అది చేస్తాను కానీ వీళ్ళు గొడవపడవద్దు, వీళ్ళు ఏదైనా కొట్టుకోవద్దు అని చెప్పి ఆయన ఇట్లాంటి జరగకుండా ఇప్పుడు కూడా చాలా వరకు అడవిలో కొట్టుకుంటున్నారు, చేనులో కొట్టుకుంటున్నారు, చేనులో కర్రలు చూస్తూనే ఉన్నాం మనం. భూముల కాడ ఎంత గొడవలు అవుతున్నాయో అందరికీ తెలుసు. ఎవడో ఒకరు చచ్చిపోయిందాక చేసేది ఏముంటుందండి? వాళ్ళు బతికి ఉండగానే ఏదైనా పరిష్కారం చేస్తే వాళ్లకు మంచిగా ఉంటుంది, ఎదటోళ్ళకు మంచిగా ఉంటుంది. ఎవడో ఒకరు చచ్చిపోతారు, చచ్చిపోయినాక పారేయటం తప్ప ఇంట్లో ఉంచడం అయితే జరగదుగా, భూమి అయితే ఆడనే ఉంటుంది కదా. కానీ ఇప్పుడు అధికారులు, కూసుమంచి అధికారులకు వాళ్లకు దేవుళ్ళతో సహా పోలుస్తున్నాం కనుక ఉన్న కలెక్టర్ గారు కానీ వాళ్లకు సత్వరగా న్యాయం చేస్తే వాళ్ళకు మంచిగా ఉంటుంది, వీళ్ళకు మంచిగా ఉంటుంది అని చెప్తూ సెలవు తీసుకుంటానండి. జై.
ఎనభై ఆరు ఎనభై ఆరు.